Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. వాస్తుకి సంబంధించి ఎలాంటి సమస్యలనైనా నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు ఆచార్య narra ramakrishna గారు. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, ఇంతకు ముందు మనం ఈస్ట్ ఫేసింగ్ గురించి మాట్లాడుకున్నాము. అయితే సౌత్ ఫేసింగ్ ఉన్న ఇంటికి ఒకవేళ అభివృద్ధి జరగాలనుకున్నా, లేకపోతే అసలు వాళ్ళకి వాస్తుపరంగా అభివృద్ధి చెందాలనుకుంటే ఏం చేయాలి?
అన్నీ చాలామందికి ఒక అపోహ ఏంటంటే సౌత్ ఫేసా అమ్మో అంటారు. కానీ దానికి ఒక రీజన్ ఉంది. కానీ నెంబర్ 1 ఫేస్ ఏంటండి మీరు కనుక అడిగితే నన్ను సౌత్ నెంబర్ 1 అని చెప్తాను. ఎందుకంటే అది కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా ఉండి కనుక సౌత్లో చేసుకుంటే పెద్ద పెద్ద మేధావులతో సహా రాజకీయ నాయకులు బాగా సంపాదించి చిన్న వయసు నుంచి బాగా ఎదుగుతారు చూసారా, వాళ్ళంతా సౌత్లో ఉండే ఎదుగుతారు వాళ్ళు.
ఓకే.
ఒకప్పుడు వీడికి ఏం లేదు, ఇవాళ అపర కోటేశ్వరుడు అని చెప్పుకుంటాం కదా. మా పరిశోధనలో తేలింది ఏంటంటే అతను సౌత్ ఫేస్ నుంచి వచ్చిన అతనే. అది కరెక్ట్గా ఉండాలి వాస్తు ప్రకారంగా.
ఓకే.
అది నేను ఇప్పుడు చూసే ప్రేక్షకులు అందరికీ చెప్తున్నాను, సౌత్ ఫేస్ బాగుంటే దానికి మించింది లేదు, అది కొనుక్కోండి. ఏదైనా రిపేర్లు కనుక ఉంటే మాత్రం దాన్ని రీమోడల్ చేసుకొని వాస్తు రెమెడీస్ తీసుకొని చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది.
సరే.
అయితే ఈ సౌత్ ఫేస్లో వచ్చేసరికి ఎంత బాగుంటుందని చెప్తున్నామో అంత ఇబ్బంది కూడా ఉంటుంది జనాలకి.
ఓకే.
చాలా మెయిన్ దాని మీద అలా పట్టడానికి కారణం ఏంటంటే ఆ సౌత్ ఫేస్లో సరైన రెమెడీస్ చేసుకోలేక వాస్తు సరిగా లేకపోవటం వల్ల బాగా దెబ్బ కొడుతూ ఉంటుంటుంది. ఈ ఆడపిల్లల విషయంలో బాగా పనిచేస్తూ ఉంటుంది, ఆరోగ్యపరంగా దెబ్బతింటుంది. పరపతి మెయిన్, అన్నిటికన్నా ముఖ్యమైనదంటే పరపతి. పరపతి పోద్ది ఆ దక్షిణ ఫేస్ కరెక్ట్గా లేకపోతే. మనకి ఆగ్నేయ మూల కానీ ఇలా చాలామందికి ఇంట్లో ఎప్పుడు గొడవలు జరగటం కానీ, కోర్టు కేసులు కానీ, భార్యాభర్తల మధ్య వివాదాలు రావటం, కోర్టు దాకా వెళ్ళటం, ఇవన్నీ కూడా దక్షిణం పార్టీలో ఆగ్నేయ మూల పెరిగి ఉన్నప్పుడు ఇలాంటివన్నీ వస్తూ ఉంటుంటాయి. ప్లస్ చాలామంది ఏం చేస్తారంటే దక్షిణ ఫేస్ పెట్టుకొని మెట్ల కింద బాత్రూమ్లు కట్టడం, అంటే ఇప్పుడు నైరుతి పెరిగినట్టు అవుద్ది, దక్షిణ నైరుతి పెరిగినట్టు అవుద్ది.
ఓకే. అవును.
అలా పెరగటం వల్ల ఏమవుతుందంటే ఇంట్లో ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు వస్తుంటాయి. మనం చాలామంది దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతుంటారు అనుకుంటుంటాం చూసారా, క్యాన్సర్ కానీ, పోతే ఇలాంటి ఏదన్నా ఆర్థరైటిస్ కానీ, పోతే హార్ట్కి సంబంధించింది కానీ, ఇలాంటివన్నీ కూడా లాంగ్ డిసీజ్ అన్నీ కూడా ఇట్లా ఉంటున్నప్పుడు వస్తుంటాయి.
అవును. అవును. ఆర్థరైటిస్. ఓకే.
అది అందుకని వీళ్ళు చాలా జాగ్రత్తలు పాటించాలి, అద్భుతంగా ఉంటుంది.
ఓకే. అయితే గురుగారు, సౌత్ ఫేస్ అనేది చాలా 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 మంచిది అని చెప్పారు వాస్తుపరంగా చూసుకున్నట్లయితే. అయితే ఇప్పుడు జనరల్‌గా అపార్ట్మెంట్ కల్చర్ అనేది ఎక్కువైపోయింది. ప్రతి ఇంట్లో కూడా మనం వుడ్ వర్క్ కానీ, లేకపోతే ఇంటీరియర్ డిజైనర్స్ ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఎంట్రన్స్ దగ్గర నుంచి కూడా ప్రతీదీ ఇంటీరియర్ డిజైనింగ్ వర్క్ అవుతుంది. అయితే మీరు చెప్పినట్టు మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుందని చెప్పారు కదా! మరి ఇట్లాంటి వాటికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి?
అసలు వస్తుందే వాస్తు చెడిపోతుందే ఇంటీరియర్ డిజైనర్స్ నుంచి. ఈ వీడియో చూశారంటే ఇంటీరియర్ డిజైనర్స్ మొత్తం కూడా నా మీద పెడతారు. ఇంటీరియర్ ఎక్కడైతే దాన్ని ఒక పోష్గా తయారు చేయాలనుకుంటున్నావో అక్కడ మూలలన్నీ దెబ్బతినిపోతున్నాయి.
హ్మ్.
రూమ్కి 4 మూలలు అనేది ఉండాలి. ప్లస్ ఆ మూల నుంచి ఈ మూల కొలుసుకోవటం, ఈ మూల నుంచి ఆ మూల కొలుసుకోవటం అలా ఉండాలి. ప్లస్ ఇలా కొలుసుకుంటున్నప్పుడు కానీ తూర్పు పడమరలు కానీ ఉత్తర దక్షిణ కానీ కొలుసుకున్నప్పుడు కరెక్ట్గా ఉండాలి. అది ఈ ఇంటీరియర్ తోటి అంటే మనం చిన్న చిన్న అపార్ట్మెంట్ అయితే పర్లేదు, కానీ కొన్ని కొన్ని చోట్ల మరీ ఎక్కువగా డిజైన్ ఎక్కువ చేసుకోవటం వల్ల ఈ వాస్తు పోతుంది.
ఓకే.
అక్కడ మనకు కొలతలన్నీ మారిపోతున్నాయి, దిక్కులు మారిపోతున్నాయి, అంత ఇబ్బందికరంగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
మినిమం చేసుకోవాలా. ఇంటీరియర్ డిజైన్ చేసుకునేటప్పుడు కూడా vastu consultant ద్వారా చూయించుకొని చేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అయితే గురుగారు సౌత్ ఫేసింగ్‌లో ఉన్న వాళ్ళకి వాస్తుపరంగా అంటే అభివృద్ధి చెందాలన్నా, లేకపోతే ఆర్థికంగా మీరు చెప్పారు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయని. మరి వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి?
మెయిన్ వీళ్ళు ఏం చేయాలంటే, మీకు దక్షిణ ఫేస్ ఉన్న వాళ్ళు, అది అపార్ట్మెంట్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, మీకు మెయిన్ ఏంటంటే ఎంట్రన్స్ చూసుకోవాలి ఒకటి. ఎంట్రన్స్ దగ్గర మనకి ఆగ్నేయం మూల దక్షిణాగ్నేయంలో నడకుందా లేదా ఒకటి. దక్షిణాగ్నేయం మూల వచ్చేసరికి ఏదైనా మూల క్రాస్గా ఏదైనా పెట్టడం కానీ, జనరల్గా ఏం చేస్తారంటే దక్షిణ ఫేస్ చిన్న చిన్న హౌస్లకు వచ్చేసరికి వాయు మూల వంటగది పెడతారు, దక్షిణమేమో మామూలుగా ఎంట్రన్స్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అపార్ట్మెంట్లో కూడా నీకు దక్షిణంలో వచ్చేసరికి త్రిబుల్ బెడ్రూమ్ అయితే మనకు సెంటర్ వాకిలు ఇచ్చేసుకొని ఆగ్నేయంలో వస్తుంది. అదే డబుల్ బెడ్రూమ్ అయితే నీకు వాయువులో పడుతుంది వంటగది. ఈ యొక్క ఎంట్రన్స్ జాగ్రత్త తీసుకోవాలి, ఎందుకంటే మూలలు పోతూ ఉంటుంటాయి.
ఓకే.
ఆ మూలలో ఒకటి జాగ్రత్త తీసుకోవాలి. ఇండిపెండెంట్ హౌస్లో వచ్చేసరికి మాత్రం దక్షిణ మూల నైరుతి మూల మెట్లు కట్టుకున్నప్పుడు మెట్లు కట్టుకునేది మెట్ల కింద పిల్లర్ పెట్టకూడదు ఒకటి.
హ్మ్.
క్యాంటిలివర్ బీమ్ అని ఉంటుంది, పైనుంచి బీమ్ తీసుకొస్తారు, ఆ బీమ్ నుంచి అలా వెళ్ళిపోతే బెస్ట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏం చేస్తారు, మెట్లకి కింద ఒక పిల్లర్ వేసేసి మళ్ళీ దాని కింద మాకు బయట లోపల టాయిలెట్స్ ఉంటాయి, మళ్ళీ బయట మాకు గెస్ట్లు ఎవరైనా వస్తే టాయిలెట్ కావాలని చెప్పేసి మెట్ల కింద టాయిలెట్ పెడతారు. అట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ శాతం యాక్సిడెంట్లు జరగటం, ప్లస్ ఆడపిల్లల విషయంలో కొంచెం ఇబ్బంది జరగటం, అంటే మనకు వ్యక్తిగతంగా క్యారెక్టర్ పరంగా కూడా కొంచెం ఇబ్బందులు జరగటం, ఇట్లా రకరకాలైన ఇబ్బందులు వస్తూ ఉంటుంటాయి.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
కాబట్టి మీరు ఆ ఎంట్రన్స్ జాగ్రత్త చూసుకోవాలి ముందు.
ఓకే.
Entrance main important.
ధన్యవాదాలు గురుగారు.